హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు పొద్దు పొద్దున్నే మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే మీతో కాసేపు మాట్లాడదామని అయితే వచ్చేసానండి. ఎట్లాగో నేను కూరలు నాకు నచ్చిన వంటలు తీసి పెడుతున్నాను, ఎలాగో చూడటం లేదు, అందుకని నా మాటలైనా వింటారేమోనని అయితే వచ్చేసాను అనమాట. ఫ్రెండ్స్ ఏం లేదండి, నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు నాకు చాలా బాగా వస్తుంది రెస్పాన్స్. సబ్స్క్రైబర్స్ కూడా వస్తూనే ఉన్నారండి. మూడు వేల సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాను. చాలా thanks అండి. నన్ను ఆదరించిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫ్రెండ్స్ నేనైతే ఎందుకు వచ్చానంటే ఈరోజు మీ ముందుకి లాంగ్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు లెంతీగా ఉన్నాయి, టైం వేస్ట్ అనిపించినా కూడా ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలన్నా వీడియోని చూడండి. ఆ మూడు నిమిషాలైనా నాకు ఎంత యూజ్ అవుతుంది. నాకైతే మూడు వేల సబ్స్క్రైబర్లు వచ్చినాయి కదా, ఈ అమ్మాయికి డబ్బులు వచ్చి ఉంటాయని చాలామంది అయితే అనుకుంటున్నారు. కానీ ఏంటంటే మనకి వాచ్ అవర్స్ రావాలండి. Thousand subscribers four thousand watch hours రావాలి. కానీ నాకు టూ థౌజండే వచ్చాయండి. ఇంకా టూ థౌజండ్ రావాలి. అవి రావాలంటే మీరు లాంగ్ వీడియోస్ కూడా చూడాలి, నాకు సపోర్ట్ చేయాలి. అందుకని మీ ముందుకైతే ఈరోజు వచ్చాను. నేను విన్నపం చేసుకుంటున్నానండి, తప్పనిసరిగా నా వీడియోలు చూస్తూ నాకు సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడానికి ఇష్టపడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకొకరికి రీచ్ అవుతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను చేసే వంటలు అందరికీ తెలుసు, ఇది నాకు తెలుసులే ఏంటి చూసేది అన్నట్లుగా అనుకుంటున్నారేమో అని నాకు అనిపించిందండి. అది కరెక్ట్ కాదో నాకైతే తెలీదు. ఈ నీ వంటలు ఎవరికి తెలియదులే అని అనుకుంటున్నారేమో అని నాకు మనసుకు అనిపించింది. సరే కొత్తగా ఏదైనా ఆలోచిద్దామని అయితే అనిపించింది. మా జీవితాల్లో అంటే నా జీవితంలో కానీ కొంతమంది స్త్రీలు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి. వారి జీవితాల్లో జరిగిన కొన్ని కొన్ని సంఘటనలు నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అంటే ఇంట్లో కుటుంబాల్లో జరిగేవి కూడా వాళ్ళ పేర్లు ఏవి చెప్పకుండా నేను కొంచెం కొంచెంగా స్టోరీస్ అయితే చెప్తాను. రోజుకి రెండు నిమిషాలు మూడు నిమిషాలే చెప్తానండి. మీరు విసుక్కోవాల్సిన అవసరం లేదు. అమ్మో ఎంత లాంగ్ ఉంది నేను చూడలేను అనుకోవాల్సిన అవసరం లేదు. రెండు లేదా మూడు నిమిషాలే పెడతానండి వీడియో. కంపల్సరిగా మీ అమూల్యమైన సమయాన్ని నా కోసం కేటాయించగలరని నేను ఈ విన్నపంతో ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. అంతవరకు సెలవు. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.